అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మన హైదరాబాద్ సిపి గారు సివి ఆనంద్ గారు రన్ ఫర్ యాక్షన్ అనేటువంటి కార్యక్రమాన్ని మరి హుస్సేన్ సాగర్ పీపుల్స్ ప్లాజా దగ్గర ఏర్పాటు చేసి వేలాది మంది యువకులను, అదేవిధంగా పోలీస్ అధికారులను, పోలీస్ స్టాఫ్ అందరినీ, వేలాది మంది యువకులు, మహిళలను, యూత్ను ముఖ్యంగా ఇక్కడ గ్యాదర్ చేసి వారికి ఫిజికల్ ఫిట్నెస్తో పాటు అవేర్నెస్ లాగా కూడా అవేర్నెస్ కూడా ఇవ్వడం జరిగింది మహిళల కోసం. మరి అదేవిధంగా ముఖ్యంగా రక్షణ పోలీసులందరూ కూడా అప్రమత్తంగా ఉంటూ మన నగరాన్ని సేఫ్టీగా ఉంచుతూ మహిళలందరికీ మంచి రక్షణ ఇస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా మహిళల్ని గౌరవించాలి, మహిళల్ని మరి ఎదగనివ్వాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి సమానత్వం కోసం మహిళల్ని అన్ని రంగాల్లో ముందుంచే విధంగా మరి పురుష సమాజం కూడా సపోర్టుగా ఉండాలని అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా కోరుకుంటూ, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతినిత్యం మహిళల ఆర్థిక ఎదుగుదల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు పెరేడ్ గ్రౌండ్లో కూడా లక్ష మంది మహిళలతోటి మరి పెద్ద ఎత్తున ఆరు గంటలకు మీటింగ్ కూడా మేము మహిళా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు పోలీస్ అధికారులు కూడా పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ మరి మత్తుకు వ్యతిరేకంగా, డ్రగ్స్కు వ్యతిరేకంగా కూడా అవేర్నెస్ యూత్లో బాగా తీసుకొస్తున్నారు. మనం ఈ మధ్యకాలం చూస్తే చాలా క్రైమ్స్ కూడా రిలేటెడ్ డ్రగ్స్ అడిక్ట్ అయినటువంటి వాళ్ళది చాలా సివియర్గా క్రైమ్ ఉంటుంది. సో ఆ మత్తు నుంచి కూడా ఈ సమాజాన్ని చాలామంది అడిక్ట్ అయినటువంటి వాళ్ళను బయటకు తీసే కార్యక్రమాన్ని కూడా మన గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా తీసుకొని పనిచేస్తూ ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు పోలీస్ అధికారులు, ముఖ్యంగా సివి ఆనంద్ గారి ఆధ్వర్యంలో వేలాది మంది యూత్ అండ్ ఉమెన్తో, గర్ల్స్తో ఈ రన్ ఫర్ యాక్షన్ అటు కార్యక్రమాన్ని కూడా సక్సెస్ఫుల్గా నిర్వహించుకోవడం జరిగింది. ప్రతి చోట ఇలాంటిది నిర్వహించాలి. వాళ్ళు ఫిజికల్గా యాక్టివ్ కావాలి, మెంటల్గా కూడా ఫిట్నెస్లోకి రావాలి, యాక్టివ్గా ఉండే విధంగా ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని నేను భావిస్తూ thanks to CV Anand గారు.
ఈరోజు మార్చ్ ఎయిత్ అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా పాటిస్తూ ఉ- ఉ- ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇది ఆనవాయితీగా మార్చ్ ఎయిత్ రోజు నిర్వహిస్తారు. మేము హైదరాబాద్ సిటీ పోలీస్ తరఫున ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ రన్ అనేది five K run, two K run ఏర్పాటు చేస్తుంటాం. దీని ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మహిళల ఎదుగుదల ఏదైతే ఉందో, అభివృద్ధి ఏదైతే ఉందో అది గుర్తించడానికి ఏదో ఒక రోజు మహిళలు పడే కష్టాలు ఏవైతే ఉంటాయో మన దేశంలో ప్రత్యేకంగా అవన్నీ అధిగమించి వారు ఉన్నత స్థాయికి చేరుతున్నారు. ఇప్పుడు అవన్నీ గుర్తు చేసుకోవడానికి, స్మరించడానికి మహి మహిళా అంతర్జాతీయ దినోత్సవ సందర్భంగా మేము ఈ రన్ అనేది ఏర్పాటు చేస్తుంటాం. ఈరోజు మన మంత్రివర్యులు ఆ, Seethakka గారు, Minister for Panchayat Raj and Women and Child Welfare, వారు వారి గురించి మన అందరికి తెలుసు. వారు ఎంత స్ట్రగుల్ చేసి, ఎంత కష్టపడి, ఎన్నో ఆ, లోటుపాట్లు అన్నీ కూడా అధిగమించి ఈ స్థాయికి చేరారు. వారందరూ కూడా వా- వారిని చూసి ఒక స్ఫూర్తి చెందే విధంగా వారు వారి ఆ, జీవిత ఆ, స్టోరీ అనేది మనకు తెలుసు. అందుకనే వారు ఈరోజు రావడం మాకెంతో గర్వకారణం. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా వారు ఈ ఆ, పీపుల్స్ ప్లాజాలో ఈ రన్ కోసము ముఖ్య అతిథిగా విచ్చేసి అందరినీ ఉద్దేశించి మాట్లాడారు. దాదాపు నాలుగు వేల మంది దీంట్లో పాల్గొన్నారు. చాలా కాలేజెస్ అందరు స్టూడెంట్స్ కూడా అప్లై చేసి వారందరూ కూడా ఉదయమే ఇక్కడికి వచ్చి విచ్చేసి ఈ ఆ, మహిళా దినోత్సవ సందర్భంగా ఈ ఈవెంట్ని సక్సెస్ చేశారు. మా సిటీ పోలీస్లో కూడా మహిళల భద్రత గురించి ఎన్నో చర్యలు మేము రోజువారీగా తీసుకుంటూ ఉంటాం. ఉమెన్ సేఫ్టీ వింగ్ అనేది చాలా పటిష్టంగా ఉంది. She teams, ఎక్కడైతే పో పోకిరి, ఈవ్ టీజింగ్ చేసే వాళ్ళు ఉంటారో వారందరినీ కూడా రోజువారీగా చాలామందిని అదుపులో తీసుకుంటూ ఉంటారు. మ- భరోసా సెంటర్స్ ఉన్నాయి, ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్స్ ఉన్నాయి. ప్రతి జోన్లో ఒక ఉమెన్ పోలీస్ స్టేషన్ అనేది ఉంది. రాత్రి గస్తీ ఇదంతా కూడా మహిళల భద్రత గురించి ఎక్కువ పటిష్టంగా మేము చేస్తూ ఉంటాం. మా డీసీపీస్లో కూడా దాదాపు ఎనిమిది మంది డీసీపీస్ ఇప్పుడు మహిళలు ఉన్నారు. ఉమెన్ పోలీస్ ఆఫీసర్స్ని కూడా స్టేషన్ హౌస్ ఆఫీసర్స్గా మేము నియమించాం. సో మనం అందరం గు- చూస్తున్నాము మహిళలు ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు, ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నారు. ఇదందరం కూడా ఆ, గుర్తించి వారికి సమాన భాగంగా అడ్మినిస్ట్రేషన్లో అందరు కూడా ఇవ్వాలని మేము కోరుతూ ఈరోజు ఆ, ఇక్కడ విచ్చేసిన అధికారులు, మంత్రి గారికి అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.